Welcome to B six news. తన కుమార్తెను కట్నం కోసం వేధింపులకు గురిచేసి అల్లుడు చంపాడని మృతురాలి తల్లి శారద ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బాపూజీ నగర్లో ఓ గృహిణి అనుమానాస్పద మృతిపై కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాపూజీ నగర్కు చెందిన కాకినాడ కుమార్ ఇదే ప్రాంతానికి చెందిన లలితను మూడు నెలల క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్నట్లు తల్లి తెలిపింది. అప్పటికే కుమార్ ఓ మర్డర్ కేసులో అండర్ ట్రయల్గా జైలుకు వెళ్లి వచ్చాడని, మద్యానికి,మాదకద్రవ్యాలకు అలవాటు పడి తన కూతురిని చిత్రహింసలకు గురి చేసేవాడని ఆమె చెప్పారు. లలితను రెండవ వివాహం చేసుకు నిత్యం కట్నం కోసం వేధింపులకు గురి చేసేవాడన్నారు. మద్యానికి బానిసైన అల్లుడు కుమార్ డబ్బుల కోసం తన కూతురుని వేధించేవాడన్నారు. మద్యం మత్తులో శుక్రవారం రాత్రి జరిగిన ఘర్షణలో తమ కుమార్తె భర్త కుమార్తో పాటు అతని కుటుంబ సభ్యులు చంపారని మృతురాలు తల్లి శారద ఆరోపిస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు.
నా బిడ్డను ఒక్క రోజు కూడా కార్యానికి పోనిచ్చిన లొల్లే, ముందటోళ్ళతో మాట్లాడినా లొల్లే. కున్న కాడ నుంచి ఒకటే గొడవలు, ఒకటే గొడవలు. మొన్న కూడా మా ఇంటికి ఇరవై నాలుగు తారీఖు నాడు వచ్చింది. నిన్న నిన్న కాక మొన్న వచ్చి చెప్పింది, ఊక గొడవలే మమ్మీ, నాకేమన్నా ఇయ్యవా అంటే అక్కడ ఉన్న ఇల్లు నీకు ఇత్త బిడ్డ, బాధపడకు, నాకు చిట్టి వస్తుంది ఎనిమిదో నెల, అవి కూడా రెండు లక్షలు నీకే ఇత్త బిడ్డ అని చెప్పిన.
కట్నం తెమ్మని
సరే మట్టెలు అయితే చేపి అన్న వాళ్ళు మట్టెలు చేపించిన. పెళ్ళి ఉన్నదని మొన్న వాళ్ళ అయ్యని వడగొట్టి ఎంబడే వెళ్ళిపోయింది. సాయంత్రం అయినే వచ్చి తీసుకుపోయిండు, ఆటో డ్రైవర్ని ఇక్కడ వాళ్ళని పట్టుకుని వచ్చి తీసుకుపోయిండు. ఇక నిన్న అక్కడ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు. నాకు మాత్రం వాళ్ళ మీదనే అనుమానం, వాళ్ళ భర్త మీద వాళ్ళ మీద సరిగంతే. వాళ్ళే తాగి ఏదో చేసిర్రు నా బిడ్డను గంతే.
గంజాయి తాగి కళ్ళు తాగి
ఆ ఇంట్లో అన్ని బట్ట గాజులు అన్ని పలిగిపోయినాయి.
పవసీసలు, సిగరెట్ ముక్కలు ఎప్పటికి తాక్కుంటూనే ఉంటారు సార్. వాళ్ళు పని పాట చేయరు, పగలు రాత్రి గంజాయిలు తాక్కుంటా పోరగాళ్ళందరికీ తాగిపించుకుంటా వాళ్ళు తాక్కుంటా ఉంటారు బాబూజీ నగర్లో.
పోలీసు వాళ్ళేం కొత్త కాదట వాళ్ళకు.
గంతే సార్. వాళ్ళకు పోలీస్ వస్తే నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. నేను గోదరఖని బస్ స్టాండ్లో బా ఊడ్చుకొని బతుకుతా. మా ఆయన టాయిలెట్స్ కాడ పని చేస్తారు. ఆమె పెద్ద బిడ్డ, ఆమె రెండో బిడ్డ, ఈమె మూడో బిడ్డ. నడి బిడ్డ పెళ్లి కాందే ఈయన ఈమెను పట్టుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు సార్. సుందిల్ల గుళ్ళ వాళ్ళ చెల్లె పెళ్లి చేసింది. పెళ్లి కూడా మాకు తెలియదు. ఆమెకు అప్పుడు పదిహేడు సంవత్సరాలు. పదిహేడు సంవత్సరాలు అయితే నేను కేసు పెడతానని పోతే మా పెద్ద ఆడబిడ్డ అద్దు, నా తమ్ముని బిడ్డను మేమే చేసుకున్నాం, నేను జాస్తా నేను చూస్తా అన్నది. సరే చూడలేదు. ఆయన ఇంట్లో ఆయనే బతుకు. ఆయనకు ఆల్రెడీ ఫస్ట్ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు గింత గింత ఎత్తున్నారు. ఆ పెళ్ళాన్ని వదిలేసి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. వదిలేసిన కాడ నుంచి తర్వాత కొద్ది రోజులకు నా బిడ్డ ఎంబడి పడ్డాడు. నేను అక్కడ ఇల్లు కూడా కాల్ చేసి శ్రీరాంపూర్లో పోయి కిరాయి ఉంటాను. ఊ చేసుకున్న కాడ నుంచి కొట్లాడుకున్నాడు. ఒక ఐదు రోజులు పది రోజులు ఉంచుకున్నాడు, పంపించాడు సార్. వాడలోళ్ళేమో ఎందుకు తెచ్చుకుంటాడు, ఎందుకు వదిలేస్తాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటారు, మా ఇంట్లో వాళ్ళు కూడా అంటారు, అవసరాన్ని వాడుకొని వదిలేస్తాడు నీ బిడ్డని. నేనేం చేయాలి సార్, ఎట్లా మాట్లాడాలి వాళ్ళతోటి? అందుకే నేను నా ఇంటికి రావద్దన్నా. రావద్దన్నందుకు నువ్వు నా ఇంటికి రావద్దన్నా, ఇప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావు సావుకాడికి, మీ నలుగురి చంపుతా నేనని అంటాడు మా అల్లుడు. వాడలకు తెలుసు, నాకు తెలియదు సార్. నేను శ్రీరాంపూర్లో కిరాయి ఉన్నా. మా తమ్ముడు తెల్లారంగా మూడింటి నాకు ఫోన్ చేసి ఎలుక చచ్చిపోయిందని చెప్పిండు. నేను అక్కడి నుంచి ఆళ్ళని బండ్లు ఆడుకొని ఇక్కడ దాకా వచ్చినాం. వచ్చే వరకు నా బిడ్డ కింద కక్కుకొని చచ్చిపోయింది సార్. అంతే. మరి దెబ్బలు ఎప్పుడు కొట్లాడుకున్నాడే కదా సార్. ఏ ఎప్పుడు కొట్టుకోని వాళ్ళు అంటే ఆమె చచ్చిపోయింది అనుకుంటా నేను. వాళ్ళు ఎప్పుడు లొల్లే కదా. ఇక నా కాళ్ళ మీద తప్ప ఎవరి మీద అనుమానం ఉంటుంది సార్. వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో నాకైతే తెలియదు సార్. అంత పిరికిదైతే కాదు సార్ నా బిడ్డ.
ఆమె వాళ్ళ ఇంట్లో మొగోడు.
మస్తు ధైర్య మంత్రాలు, ముగ్గురు బిడ్డలలో ఆ బిడ్డే ధైర్య మంత్రాలు సార్.
ఎంతటి మొగంతోనైనా మాట్లాడతాను చిన్న బిడ్డ.
అది చచ్చిపోయే మనిషి అస్సలు కాదు. దాన్ని ఏమో చేసిళ్ళు, ఏం చేసిర్రో నాకు తెలియదు సార్. నా బిడ్డకైతే అన్యాయం చేసి నా బిడ్డను చంపిండ్రు. నా బిడ్డను అన్యాయం చేసి.